అన్నా, ఒక నిమిషం. యేసు ప్రభు మాట చదువుకోండి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు. అన్నా, యేసు ప్రభు మాట అన్న చదువుకోండి. దేవుని మాట. ఇదిగోమ్మా, దేవుని మాట, యేసు ప్రభు మాట చదువుకోమ్మా. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, యేసు ప్రభు మాట చదువుకో. అన్నా, దేవుడి మాట చదువుకోండి, యేసు ప్రభు సంబంధించి. Praise the lord అండి. ప్రభు పేరిట అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా సువార్తను ప్రకటించండి. దేవుణ్ణి పరిచయం చేయడం ద్వారా, దేవుణ్ణి తెలుసుకోవడం ద్వారా అనేక ఆత్మలు రక్షించబడతాయండి. మీరందరూ దేవుని సువార్తలో పాల్గొనండి. ఖచ్చితంగా దేవుని సువార్తని రోజు కనీసం ఒకరికైనా చెప్పండి. ఎంతోమంది దేవుని తెలియక అన్యుల దారిలో వెళ్తూ లోకానుసారంగా బతుకుతూ వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారండి. దయించి మీరందరూ దేవుని సువార్తను ఖచ్చితంగా ప్రకటించండి. ఒక్కరికి ప్రకటించండి రోజు. మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీ ఇంటి పక్కన వాళ్ళకు, లేకపోతే మీకు తెలిసిన వారికో, లేకపోతే మీరు ఏదైనా పని మీద వెళ్తున్నా మీ దారిలో ఎవరైనా ఉన్నది కనపడిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఖచ్చితంగా ఒక్కరికైనా సరే దేవుని సువార్తను ప్రకటించండి. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.